Narasaraopet పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం రాత్రి మాతృశివానంద కళాక్షేత్రం ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యం, జానపద నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అదేవిధంగా సోమవారం తెల్లవారుజాము నుండి మహిళలు కుంకుమ పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు పాల్గొని భక్తులకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మెహర్ బాబు, కార్యదర్శి కొత్తమాసు వెంకటప్పయ్య, కోశాధికారి కొత్తూరి వెంకటలక్ష్మి వరప్రసాదరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వాళ్ళ సత్తెనపల్లి రోడ్లో వాసవి అమ్మవారి దేవస్థానం నందు ఇవాళ ఐదో రోజు, నవరాత్రుల్లో ఐదో రోజు మరి గాయత్రి మాత అలంకారంతో ఇవాళ అమ్మవారిని అలంకరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి ఆర్యవైశ్య ప్రముఖులు, భక్తులందరూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడటానికి, అదేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడటానికి అందరూ కూడా మరి ఎంతో మక్కువతోటి గుడికి వచ్చి పూజలు చేస్తూ ఉన్నారు. వారందరూ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా విజయదశమి రోజు అనగా రేపు నవరాత్రి చివరి రోజు మరి మహిళలందరూ కూడా పన్నెండవ తేదీన మరి వెయ్యి వెయ్యి ఎనిమిది మంది మరి భక్తులందరూ కూడా అమ్మవారికి వారు పోయడానికి వస్తారు. ఈ కార్యక్రమం సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల జరుగుతుంది. అదేవిధంగా బుధవారం కూడా కోలాటం అనే కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి ఈ నవరాత్రి అందరినీ అన్నీ కూడా తొమ్మిది రోజులు ఘనంగా జరుపుతున్న వాసవి అమ్మవారి దేవస్థాన కమిటీకి భక్తులందరూ కూడా మరొకసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
నుంచి పన్నెండో తేదీ వరకు అమ్మవారి దగ్గర అలంకరించబడిన పది గ్రాముల లాకెట్ గల గోల్డ్ చైన్ ప్లస్ వంద గ్రాముల గల వాసవి అమ్మవారి యాంటిక్యూటీ విగ్రహము ఆ పదమూడో తారీఖు పొద్దున ఆదివారం ఉదయం మన ఎమ్మెల్యే గారి ద్వారా ఈ లక్కీ డ్రా కూపను తీయబడుతున్నది.